హలో అండి. హాయ్. ఈ sarees అన్నీ మీకు తెలుసు కదా! సో, ఇప్పుడు మనకి మంచిగా ఆఫర్ అనేది నడుస్తుందనమాట. అస్సలు మిస్ చేసుకోకండి. ఓకేనా? One by one, one by one నేనైతే షేర్ చేస్తాను చీరలన్నీ గూడాను. కట్టుకుంటే ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. ఇదొచ్చేసి మీకు మెయిన్‌లీ Christmas ఆఫర్ అండి. ఎవరైనా తీసుకోవచ్చనమాట. ఎవరు ఏ పండుగలు, ఇప్పుడు మనకి సంక్రాంతి వస్తుంది, Newyear వస్తుంది. ఎవ్వరైనా తీసుకోవచ్చు. మీరు కాకపోతే 2 చీరలు తీసుకోవాల్సి ఉంటుంది. వీటిల్లో మీరు ఏ చీరైనా తీసుకోండి. ఓకేనా? వీటిలో కనీసం రెండైనా తీసుకోవాలి. రెండు చీరలు వచ్చేసి 1500. ఓకేనండి. మీకు అర్థమవుతుందా? యాక్చువల్‌గా ఈ sarees వచ్చేసి ఈ శారీ వచ్చేసి 999 అండి. ఈ శారీ వచ్చేసి 1050. ఈ శారీ 1050. దీంట్లో కలర్స్, ఈ శారీ 1050. ఇది వచ్చేసి 950, బ్లాక్ కలర్ చాలా బాగుంటుందండి అసలు. నెక్స్ట్ ఇది వచ్చేసి 999. సో, ఇప్పుడు ఆఫర్ పెట్టాను కాబట్టి మీకు సగానికి సగం రేట్ అయితే తగ్గిపోయింది. వీటిలో ఏవైనా రెండు చీరలు మీకు only, only, only 1499, free shipping అండి. కావాల్సిన వాళ్ళు నాకైతే వాట్సాప్ చేయండి.